నీ ప్రవర్తనను మోసపుచ్చుకోకుండా హెచ్చరించిన మాటలను మనసులోకి తీసుకుంటే మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము మీకు వినబడుతుంది. దేవుని మాటను, ఆ మాటను, హెచ్చరికను అర్థం చేసుకుని సంఘములో మీకున్న బాధ్యతను నిర్వహించే ప్రయత్నం చేస్తే మిక్కిలి నిమ్మలముగా మాట్లాడు ఒక స్వరము మనకు వినబడుతుంది. ఇంకా రోషము లేకుండా సంఘములో జరుగుతున్న మోసం, సంఘ ప్రజలు చేస్తున్నటువంటి మోసం, లేకపోతే కావాలని మోసపోయేటటువంటి పని, ప్రభుత్వములు చేస్తున్నటువంటి మోసం, వీటిని అర్థం చేసుకుని దేవుని కొరకు ఏలియాల వలె నిలబడకపోతే, ఈ భావజాలం, ఏ భావజాలం అయితే నువ్వు నిన్ను కులం పేరిట విభజించే ప్రయత్నం చేస్తోందో, కొన్ని వేల సంవత్సరాలుగా విభజిస్తూనే వస్తుందో, ఏ భావజాలం అయితే ఢిల్లీ గద్ద మీద కూర్చుని పెత్తనం చేయటానికి రాష్ట్రాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుందో, ఏ భావజాలమైతే మీరు క్రైస్తవులైతే ఈ దేశానికి చెందినవారు కాదు అన్నటువంటి ఒక అభద్రతాభావాన్ని సృష్టిస్తుందో, ఏ భావజాలమైతే దళిత బలహీన బడుగు వర్గాలకు రావాల్సినటువంటి హక్కులను హరించే విధంగా ఈ మన దేశ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం చేస్తోందో, అందరూ వింటారని అనుకుంటున్నారా? వినడం కోసమే మాట్లాడుతున్నాను. అటువంటి పరిస్థితిలో కూడా ఆ మోసాన్ని అర్థం చేసుకోకుండా అమ్ముడు పోయే స్వభావం విడిచిపెట్టి దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్య స్థాపన కొరకు, రాబోయే రోజుల్లో మన పిల్లలకి ఇవ్వాల్సినటువంటి సంఘం కొరకు, మన పిల్లల చేతిలో పెట్టాల్సినటువంటి దేశము కొరకు, దేశము యొక్క సెక్యులర్ భావజాలాన్ని, దేశము యొక్క